ఏదైతే 6 అంశాలు ఉన్నాయో దానికి సంబంధించి జియో 46 పైన ఆల్రెడీ ఏదైతే సబ్ కమిటీ వేసి, క్యాబినెట్ సబ్ కమిటీ వేసి చర్చలు జరపడం జరుగుతుంది. దానితో పాటు రెండోది ఏదైతే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల పెంపు పైన కూడా ఆల్రెడీ వెబ్ నోట్ రిలీజ్ చేసి ఎన్ని ఖాళీలు ఉన్నాయి దానిపైన కూడా చూసి దానిపైన కూడా ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుంటుంది. దానితో పాటు ఆల్రెడీ ఏదైతే 3 లక్షల మంది విద్యార్థులకు ఏదైతే టెట్ వేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ పెట్టారో దానిపైన కూడా జియో రిలీజ్ చేసి టెట్ కూడా అవకాశం కల్పించడం జరిగింది. దానితో పాటు మరొక డిమాండ్ ఏదైతే ఉందో గురుకుల స్టూడెంట్స్ కి సంబంధించి ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా దాన్ని లీగల్ గా ఎటువంటి ప్రాబ్లం రాకుండా పరిష్కరించే దిశగా నేనే ప్రభుత్వంతో 100% నా వంతు ఎఫర్ట్స్ పెడతాను. దానికి లీగల్ గా కాంప్లికేషన్స్ ఏమున్నా చర్చలు జరిపి ఏ రకంగా పరిష్కరించగలుగుతాము, ప్రభుత్వం సంబంధించిన అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించుకుందాం. దానికి 100% నేనే ముందుండి ఆ సమస్య పరిష్కారానికి నేను మిమ్మల్ని తీసుకొని వెళ్ళి మాట్లాడతాను. కానీ చర్చలు జరిపి ఏ రకంగా పరిష్కరించగలుగుతాం ఆ రకంగా సమస్యను పరిష్కరించుకుందాం.
దానికి బల్మూరి వెంకట్ గారు ఇలాంటి హామీలు ఇచ్చారు, మీరేమంటారు?
MLC Balmoor Venkat గారి హామీల మేరకు ఈ యొక్క పెట్టిన 6 డిమాండ్ల పైన చర్చలు జరిపి సమస్య పరిష్కారం కనుగొంటామని చెప్తున్నారు కాబట్టి
మేడం మేడం మీరు రండి.
ఎమ్మెల్సీ ప్రభుత్వం పరిష్కరిస్తారన్న నమ్మకంతో ఈరోజు దీక్ష నిర్వహించారు.
అమ్మ ఒక నిమిషం బయటికి రండి. అమ్మ మీరు ఇక్కడ ఎంత?